B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశుల వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మేషంలో రవి, ఏడో తారీఖు నుంచి బుధుడు ప్రవేశిస్తాడు, వృషభంలో గురువు, ఇక కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మరియు వ్యయంలో అనగా మీనరాశిలో శుక్రుడు, శని, రాహువు, బుధుడు. బుధుడు ఆరో తారీఖు వరకు ఉంటాడు, ఏడో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. వెరసి చూసుకున్నట్లయితే ఈ పదిహేనో తారీఖు వరకు ఒక డెడ్ లైన్గా చెప్పవచ్చు. ఎందుకంటే పద్నాలుగో తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి ప్రవేశం చేయడం, అలాగే పదహారు తారీఖు కొన్ని పంచాంగాల్లో, పద్దెనిమిదో తారీఖు కొన్ని పంచాంగాల్లో రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, పన్నెండు రాశుల్లో సంబంధించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయేటువంటి మార్పులకి ఈ మే ఒకటో తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాయి గ్రహాలు స్థితిగతుల ప్రభావం వలన. కాబట్టి ఈ మే సంవత్సరం అనగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నుంచి చాలా మటుకు అందరి జీవితాల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలో ఉన్న జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. ప్రిపేర్ కండి, ఎందుకనంటే ఉన్నటువంటి పదిహేను రోజుల్లో ఎక్కువ రోజులు అనుకూలంగా లేవు, అనగా దుబారా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, మానసిక ప్రశాంతత లోపించే అవకాశాలు గోచరమవుతున్నాయి. అయితే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా నిరుద్యోగస్తులకి శుభవార్త, చక్కగా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి వేరే సంస్థలో ఉద్యోగం చే చేసే ప్రయత్నం కావచ్చు, లేకపోతే ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు కానీ అన్ని విధాలుగా చక్కగా ఉంటుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వ్యక్తులకి మాత్రం ఏడవ తారీఖు నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రభుత్వంతో ఈ సంబంధించినటువంటి కార్యకలాపాలు అనగా వ్యాపారాలు కానీ బిల్స్ పెండింగ్లో ఉన్నటువంటివన్నీ కూడాను చాలా చక్కగా మళ్ళీ మీకు రికవరీ అవుతాయి.
ప్రభుత్వ రంగంగా ఉండేటువంటి వాళ్ళు కొత్త కాంట్రాక్టులు చేపట్టే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ మిథున రాశి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉంటుంది. అయితే అవకాశాలు వెల్లువెత్తుతాయి, కానీ ఖర్చులు కూడా అధికంగానే ఉండబోతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్త పడాల్సిందల్లా కూడా కేవలం ఖర్చుల విషయంలోనే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ద్వితీయ కుజ సంచార ప్రభావము, మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో పెట్టుకుంటే అంతగా మీరు ఆనందంగా జీవించగలుగుతారు. మీ వాక్కే మీకు శత్రువుగా మారబోతుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రహ సంచారం అంతా కూడా అనుకూలంగా ఉండడము, పదిహేనో తారీఖు తర్వాత మేజర్ ప్లానెట్స్ అయినటువంటి గురువు, రాహువు, కేతుల యొక్క ప్ర మార్పు మీ జీవితంలో చాలా మార్పు తీసుకుని వస్తుంది. ముఖ్యంగా మీరు గమనించుకున్నట్లయితే ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు విద్యార్థులు బాగా కష్టపడాలి, తప్పదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కనుక ఉన్నట్లయితే ఊహించిన దానికంటే కష్టం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తలచింది ఒకటి, జరిగేది ఒకటిగా ఉండబోతుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, ప్రభుత్వంతో లావాదేవీ నడిపే కాంట్రాక్టర్లు, వీళ్ళకందరికీ కూడాను ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగము మరియు రైతులు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు గోచరమవుతున్నాయి. సమస్యాత్మకమైనటువంటి జీవితంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఈ చెప్పినటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. మిగతా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను సాధారణం కంటే కూడా గొప్పగా ఉండబోతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పొచ్చు. ఏతావాత మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే ఒక్క ఖర్చుల విషయంలో తప్ప మిగతా అన్ని ఆస్పెక్ట్స్లో ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి చక్కగా ఉండబోతుంది. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి అబ్బాయిలకి బాగా ప్రయత్నం చేస్తే కొంతవరకు సక్సెస్లోకి ఉంటారు. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు చక్కగా సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అయితే కంటక శని ప్రభావము ఈ సంబంధించినటువంటి మిథున రాశి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి ఈ కంటక శని దోష నివారణ తరచూ శివాలయ సందర్శనం చేసుకుంటే మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చాలా మంచి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ నెల పన్నెండవ తారీఖు రోజున మహావైశాఖి, వైశాఖ పౌర్ణమి అద్భుతమైనటువంటి రోజు. ఇటువంటి రోజున ఈ సంబంధించినటువంటి శాప నివృత్తి కనుక చేసుకుంటే మంచి శుభ ఫలితాలు పొందుతారు. ప్రత్యేకించి వైశాఖ పౌర్ణమి శాప నివృత్తి కోసమే చేసేటువంటి కార్యక్రమాలకి చెప్పబడి ఉంది. జాతకరీత్యా ఇప్పుడు విద్యాపరంగా, వివాహపరంగా, ఉద్యోగపరంగా, దాంపత్యము, సంతాన పరంగా, అనారోగ్య సమస్యలు ఇటువంటివన్నీ కూడా ఉంటున్నాయి కదా. ఆ సమస్యల నుంచి బయటపడ ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటపడలేకపోతుంటుంటారు. అంతేకాకుండా జాతకంలో ఎక్కడ చూపించినా గ్రహాలన్నీ బాగున్నాయి, మీకు అద్భుతంగా ఉంటుందన్న వాస్తవ పరిస్థితుల్లో మీ జీవితం అలా ఉండదు. అలాగే నిజాయితీగా ఎంత కష్టపడ్డా, ఎన్ని పూజలు చేసినా ఆ పూజలు అనేవి ఫలించకపోగా సమస్యల్లో ఇంకా కూరుకుపోయేటువంటి అవకాశాలు ఉంటుంటాయి అటువంటి వాళ్ళ జీవితాలు. అలాగే ఇవన్నిటికీ కారణం ఏంటంటే జాతకంలో ఏదో ఒక శాప ప్రభావం, అది స్త్రీ శాపమా, గురు శాపమా, సర్పశాపమా, దైవ శాపమా, పితృశాపమా, ఇటువంటి ఐదు రకాల శాప ప్రభావాలు ఉండడం వలన మానవుడి జీవితంలో ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎదురవుతుంటాయి. అంటే ఎలా గుర్తించాలి? తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉంటే ఈ యొక్క దోష ప్రభావాలు ఉంటాయి. కావున ఈ దోష నివృత్తి కోసమే పన్నెండవ తారీఖు రోజున వైశాఖ పౌర్ణమి సందర్భంగా చక్కగా ఈ పంచశాప నివృత్తి కార్యక్రమాలు అనేటువంటివి పీఠమాధ్వర్యంలో జరపబడుతున్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి సమాజంలో మంచి చెడు ఉంటాయి కాబట్టి మంచి అనేటువంటిది పక్కకు పెడదాం, చెడు ఎలా గుర్తించాలి? ఈ దోషాల నివృత్తి పేరిట చాలామంది జన్మించినటువంటి కొన్ని నక్షత్రాలు చెడు నక్షత్రాలు ఒక ఏడు ఉంటాయి. కానీ నక్షత్ర జనన దోషమే చెప్పుకుంటున్నాం ఇప్పటి వరకు. ధనార్జనే ధ్యేయంగా జనాలని మోసం చేయడం కోసం ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే ఈ స్త్రీ శాపాలు ఉంటాయి, పితృశాపాలు ఉంటాయని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాలు ఇప్పుడు జరగబోతున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే స్త్రీ శాపము, పితృశాపము, గురుశాపాలు, సర్పశాపాలు ఉండవు. జాతకాన్ని అనుసరించి ఈ యొక్క శాప ప్రభావాలు ఉంటాయి. అన్నిటికంటే మించి పెద్ద దోషము, పెద్ద మోసం ఏంటంటే దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు జరగాల్సినటువంటి ఈ పూజల్ని గుంపులు గుంపులుగా తీసుకొని వెళ్ళి సామూహికంగా గంట గంటం బావులో ఈ పూజల్ని చేయిస్తున్నారు. మంచి పండితుల్ని పెట్టకుండా ఎవరు పడితే వాళ్ళని చేయిస్తున్నారు. సుశిక్తులైన పండితుల చేత కావట్లేదు. కాబట్టి ఇలాంటి పూజలు జరిగాయనంటే మీరు మోసపోయినట్టే. మోసపోగలిగితే అటువంటి పూజల్లో గంట గంటం బావు లోపల చేసే పూజల్లో ఈ పంతొమ్మిది నక్షత్రాలని చెప్పి అబద్ధ ప్రచారం చేసేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోండి. నిజాయితీగా జరగాలి అని అనుకుంటే రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిజాయితీగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమంలో శాప నివృత్తి కార్యక్రమాలు చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో అభివృద్ధి బాటలో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా అన్ని విధాలుగా మీ యొక్క సాయశక్తులు మీరు ఒడ్డుతారు. మీరు చేసేటువంటి ప్రతి పనిని తుదకంటూ పోరాటం చేసి ఆ పనిని పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకటి ఒకరికి మాట ఇచ్చారు, ఆ మాటని మీరు పూర్తి చేసుకుంటారు. ఆ పూర్తి చేసుకునే క్రమంలో ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మాట ఇచ్చే ముందు జాగ్రత్త పాటించండి. మనం చేయగలుగుతామా లేదా అనే విషయాన్ని ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు గమనించాలి. ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం జరుగుతుంది, అందులో సందేహం లేదు. సంతాన ప్రాప్తి కోసమే కాస్త ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి గోచరమవుతుంది. కొన్ని సందర్భాలలో మీకు తెలియకుండానే మీరు కోపోద్రిక్తులై మీ యొక్క వాక్కుని మీరు సరిగ్గా వాడకలేకపోవడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలు ఎదుర్కొంటారు. ఏతావాత ఉద్యోగంలో చేసేటువంటి వాళ్ళు, అలాగే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండండి. మీరు చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక మనం గమనించుకున్నట్లయితే ఒకటి రెండు మూడు తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. పాత మిత్రులను కలిసే అవకాశాలు ఈ ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఉంటాయి. నాలుగు ఐదు తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే మీ దగ్గర డబ్బులు అప్పుగా అడిగి వాళ్ళు కొంతమంది ఉంటారు. తద్వారా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి రాదు, అది గమనించండి. అలాగే మీరు కుటుంబ సభ్యులతో వాగ్వివాదాల జోలికి వెళ్ళకండి. మీ వాక్కుని ఎంత తక్కువగా వినియోగించుకుంటే అంత నాలుగు ఐదు తారీఖుల్లో ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. మానసికమైనటువంటి అశాంతి ఈ నాలుగు ఐదు తారీఖుల్లో ఉంటుంది. ఆరు ఏడు తారీఖుల్లో రావాల్సినటువంటి డబ్బులు మీకు లభిస్తాయి. అలాగే అవసరాలు ఖర్చులకి మించిన ఆదాయం కూడా మీకు ఉండడం వల్ల ఆనందదాయకంగా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ఇక ఎనిమిది తొమ్మిది పది మరియు పదకొండు పన్నెండు తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు, ఎందుకంటే పరధ్యానంగా ఉండి సమయం ఈ మూడు రోజులు ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేస్తున్నామో పనికి చేసే పనికి ఆలోచించే మనస్సుకి సంబంధమే ఉండదు కాబట్టి ఎక్కువగా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పదకొండు పన్నెండు తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలు అవ్వడము, అలాగే ధనాదాయం చాలా చక్కగా ఉండడము, ఆకస్మిక ధన ప్రాప్తి, ఊహించిన దానికంటే ఎక్కువగా మీరు అభివృద్ధిలో ఉంటారని చెప్పొచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే నాలుగు ఐదు మరియు ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు దత్తాత్రేయ అష్టోత్తరము, అలాగే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారము, సూర్యాష్టకం ఆరు సార్లు చదవడము, వీలు కుదిరినప్పుడల్లా శని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నంగా తైలాభిషేకం జరిపించుకోవడం, ఇవన్నీ కూడా చేస్తున్నట్లయితే చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. ఇక పన్నెండవ తారీఖు రోజున తండ్రి వైపు ఏడు తరాలు, తల్లి వైపు నాలుగు తరాలు ఏవైనా దుర్మరణాలు కనుక ఉంటే అది పితృశాపం కాబట్టి ఆ పితృశాప నివృత్తి కార్యక్రమాలు మన పీఠం ఆధ్వర్యంలో జరపబడతాయి. వీటిలో మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.